చర్లపల్లి డ్రగ్స్ కేసును పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇప్పటికే ఈ కేసులో 12 మందిని మహారాష్ట్ర పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్లో తయారు చేస్తున్న మెఫిడ్రిన్ డ్రగ్స్ మహారాష్ట్రకు తరలించినట్లు గుర్తించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఇక్కడున్న ప్రాథమికంగా సమాచారంతో కూడా ఇక్కడికి వచ్చి తర్వాత ఇక్కడున్న రా మెటీరియల్తో పాటు డ్రగ్స్ను 11 కోట్ల 58 లక్షలకు సంబంధించిన విలువైన డ్రగ్స్ను అయితే పోలీసులు స్వాధీనం చేసుకొని ఇక్కడ నుంచి మహారాష్ట్రకు అయితే తరలించిన సంగతి తెలిసింది. అయితే పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే విషయాలు అయితే వెలుగులోకి రావడం జరిగింది. ఇక్కడ నిర్వాహకులతో పాటు తర్వాత ముంబైకి సంబంధించిన కూడా కొంతమందితో కూడా ఇక్కడ వారితో కూడా ఈ ముఠా మొత్తం కూడా డ్రగ్స్కి సంబంధించి కూడా తయారు చేస్తున్నట్లయితే పోలీసులు గుర్తించడం జరిగింది. దాంట్లో ముస్తాఫా ఖాన్ సంబంధించి కూడా చాలా కీలకంగా వ్యవహరించినట్టు తెలుస్తుంది. దాంట్లో ఫైజిల్ కానీ తర్వాత ముస్తాఫా ఖాన్తో పాటు మరొక వ్యక్తి కూడా ఇదంతా డ్రగ్స్ వ్యవహారం కూడా నడిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నార్కోటిక్ బ్యూరో అంటే నేషనల్ నార్కోటిక్ బ్యూరోకి సంబంధించిన పోలీసులు వారిని గతంలో అనేక సార్లు అరెస్ట్ చేసినప్పటికీ డ్రగ్స్ దందాకు సంబంధించి కూడా కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. వారు హైదరాబాద్కి వచ్చి పలు ప్రాంతాల్లో ఇటు లకిడి కప్పులు కానీ నాచారంలో కానీ వారు డ్రగ్స్ కొనుగోలు చేస్తున్న సమయంలో నా మహారాష్ట్ర పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా కూడా వాటిని ఆధారాలు కూడా సేకరించి ఇటు కోర్టు కూడా సమర్పించినట్టు తెలుస్తుంది. కానీ ఈ కేసులో విస్తుపోయే విషయాలు అయితే ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కేవలం 10 సంవత్సరాల నుంచి కూడా ఇటు విజయ్ కానీ తర్వాత ఎవరైతే అరెస్ట్ చేయడం చేసిన 11 మందికి సంబంధించి కూడా ఈ వ్యవహారం కూడా నడిపిస్తున్నట్లయితే పోలీసులు గుర్తించడం జరిగింది. ఇక్కడ ఇప్పటికే ఇటు తెలంగాణ పోలీసులు కానీ నార్కోటిక్ కానీ తర్వాత ఇటు పీసీబీకి సంబంధించి కానీ డ్రగ్ కంట్రోల్కి సంబంధించిన అధికారులు కూడా ఈ వ్యవహారం పైన కూడా చాలా సీరియస్గా తీసుకొని తనిఖీలు చేసే అవకాశం ఉంది. దాంట్లో పూర్తి స్థాయిలో వివరాలు తీసుకున్న తర్వాత ఇక్కడ తెలంగాణ అధికార కేంద్రం కూడా వారిపై కూడా చర్యలు చేసుకునే అవకాశం అయితే కనపడుతుంది. కానీ ఇప్పటికే 11 మందిని ఇటు మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేసి తర్వాత వారిని అయితే రిమాండ్ కూడా తరలించే అవకాశం ఉంది. కాబట్టి వారిని కస్టడీ తీసుకున్న తర్వాత మరొకసారి మహారాష్ట్ర పోలీసులు వారిని విచారించే అవకాశం ఉంది. దాదాపు ఇప్పటికే 11 కోట్ల 58 లక్షలకు సంబంధించిన డ్రగ్స్ పట్టుకున్నప్పటికీ రా మెటీరియల్ కూడా వేల కోట్లలో ఉంటుంది. అది డ్రగ్స్ పూర్తిగా తయారైనట్లయితే వందల కోట్ల వరకు కూడా ఈ డ్రగ్స్ వ్యవహారం కూడా తయారు చేసుకునేందుకు కూడా వారు సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. కానీ ఎక్కడైతే వాగ్దేవి ఫార్మా కంపెనీకి సంబంధించి కూడా ఎక్కడైతే ఉందో ఆ ఫార్మా కంపెనీ మొత్తం బోగస్గా తేలినట్లు కూడా అయితే ఇక్కడ ప్రాథమిక అధికారులు దర్యాప్తులో భాగంగా అయితే ప్రస్తుతం అయితే తేలింది. కానీ అది కేవలం లీజుకు తీసుకొని 4 సంవత్సరాల క్రితం ఏదైతే మూయబడిన కంపెనీ లీజుకు తీసుకొని ఇదంతా వ్యవహారం నడిపిస్తున్నట్లయితే మహారాష్ట్ర పోలీసులు గుర్తించి తర్వాత ఇక్కడున్న పోలీసుల సాయంతో కూడా ఆ సోదాలు నిర్వహించి మొత్తం 30,000 లీటర్లకు సంబంధించిన కెమికల్ని అయితే నిన్న ఒక లారీ ద్వారా కూడా అయితే మహారాష్ట్రకి అయితే పంపించడం జరిగింది. ఈ రోజు మరొకసారి వారి కస్టడీకి సంబంధించి కూడా పిటిషన్ మహారాష్ట్ర పోలీసులు కోర్టులో కూడా వేసినట్టు తెలిసింది. వారి కస్టడీ తీసుకున్నట్లయితే దీంట్లో ఉన్న హైదరాబాద్ సంబంధించిన ఇద్దరిని కానీ తర్వాత దీంట్లో ముఠాగా ఉన్న ముస్తఫా ఖానా, ఫైజల్ కానీ వీళ్ళందరి వ్యవహారం కూడా పూర్తి స్థాయిలో విచారణలో మరికొన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని చెప్పి కూడా మహారాష్ట్ర పోలీసులు భావిస్తున్నారు. కానీ దీంట్లో నిత్యం కూడా అంటే హైదరాబాద్లో మెర్ఫిడిన్ డ్రగ్ తయారవుతున్నది. ఆ తయారవుతున్న దాన్ని ఇక్కడికి హైదరాబాద్కి వచ్చి ఇక్కడే కొనుగోలు చేసి వాటిని ముంబైకి తరలిస్తున్నట్లయితే పోలీసులు గుర్తించడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించిన ఆధారాలు కూడా అన్నీ కూడా కోర్టులో సంబంధించిన తర్వాత ఇక్కడ వాటికి సంబంధించి కూడా పోలీసులతో తర్వాత ఇక్కడ ఉన్న పోలీసు అధికారులతో కూడా రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని అయితే పట్టుకొని తర్వాత వారిని అయితే అరెస్ట్ చేసి మహారాష్ట్రకి అయితే తీసుకోవడం జరిగింది. దీంట్లో ఇంకా అంటే మెర్ఫిడిన్ డ్రగ్ సంబంధించి కేవలం వీళ్ళకు మహారాష్ట్ర మాత్రమే అమ్మారా, దేశవ్యాప్తంగా ఇంకా ఎంతమంది ఈ ముఠా ఉన్నారనేది కూడా పోలీసుల దర్యాప్తులో తేలాల్సింది. ఇప్పటివరకు గతంలో విజయ్కి సంబంధించిన వ్యాలెట్ ఎవరైతే ఉన్నారో అతనికి గతంలో 2024 సంవత్సరంలో కూడా ఎన్సీబీ అధికారులు కూడా అతనిపై కూడా కేసులు నమోదు చేసి తర్వాత అక్కడ అరెస్ట్ చేయకుండా కూడా తను ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తర్వాత అక్కడ నుంచి తప్పించుకుంటూ తిరగడంతో కూడా అతని పైన కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. మరొక పక్క బంగ్లాదేశ్ మహిళ తాజాగా అరెస్ట్ కావడంతో కూడా ఆ మహిళ ఇచ్చిన సమాచారంతో కూడా ఈ విజయ్ని తో పాటు తర్వాత ఈ ముఠాకు సంబంధించిన అన్ని లింకులు అయితే మహారాష్ట్ర పోలీసు క్రైమ్ బ్రాంచ్ సంబంధించిన పోలీసులు అయితే వెలుగులోకి తీయడం జరిగింది. మరొక పక్క ఇటు నార్కోటిక్ ఇక్కడ తెలంగాణ నార్కోటిక్ బ్యూరో కానీ తర్వాత డ్రగ్ కంట్రోల్ అధికారుల సాయంతో కూడా అయితే పోలీసులు దర్యాప్తు చేసి మరొకసారి దీనికి సంబంధించి కూడా లోతుగా విచారణ చేసే అవకాశం ఉంది. కేవలం అంటే వందల కోట్లకు సంబంధించిన కూడా ఈ వ్యవహారం పైన కూడా ఈ డ్రగ్స్ వ్యవహారం పైన కూడా ఇంకా ఎవరున్నారో, దీన్ని కేవలం వీళ్ళు 12 మంది మాత్రమే ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారో కోణంలో కూడా పోలీసులు ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. కస్టడీ తీసుకుంటే చాలా విషయాలు వెలుగులోకి వస్తాయని చెప్పి కూడా మహారాష్ట్ర పోలీసులు అయితే ప్రస్తుతం అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.